మనము పండించుకొని తింటే నాలాగా స్ట్రాంగ్ అవుతారు మీరు కూడా. చూసారా, ప్రతి పని నేనే చేసుకుంటాను. మట్టి పని అయినా నేనే, కిచెన్ కంపోస్ట్ పని అయినా నేనే, ఈ డ్రమ్ములు నింపటం, డ్రమ్ములు వంచటం లాంటి పనులు కూడా నేనే చేస్తానండి. పని వాళ్ళ మీద ఆధారపడను. మీకు ఐడియా, మీకు ఒక్కొక్కళ్ళకి కొంతమందికి బియ్యం పొట్టు దొరుకుతుంది, అది వేసేసుకోవచ్చు. తర్వాత కోకోపీట్ అందరికీ అవైలబుల్ ఉంది, ఎక్కడైనా కూడా కోకోపీట్ కొనుక్కొచ్చుకొని ఒక 5 కిలోలు తెచ్చేసి 1 కిలో పైన పోసేసారంటే 4 డేస్లో మీకు కంపోస్ట్ అయిపోద్ది. ఇట్లా తడిగా ఉంటుందండి, ఏం చేయాలనేది చాలా అడుగుతున్నారు. ఈ డబ్బా ఫుల్ అయిపోయింది. ఫుల్ అయిపోయిన తర్వాత అదిగోండి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఎలాంటి పురుగులు కానీ, ఫ్రూట్ ఫ్లైస్ కానీ, దోమలు కానీ ఏమీ రాలేదు చూడండి. మీకు అపార్ట్మెంట్స్లో కంపోస్ట్ చేయటం చాలా కష్టంగా ఉందని, మేము చేసుకోలేకపోతాం అనే వాళ్ళకి నేను ఇప్పుడు అపార్ట్మెంట్స్లో కంపోస్ట్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. రకరకాలుగా పద్ధతుల్లో నేను చూపిస్తూ ఉంటాను. ఇక్కడ మేము అపార్ట్మెంట్ కొన్నాము. ఇక్కడికి వచ్చానండి మా బాబు దగ్గరికి. వచ్చిన తర్వాత ఇక్కడ కిచెన్ వేస్ట్ నాకు తెలుసు కదా మీకు, అస్సలు పడేయటం ఇష్టం ఉండదు. ఒక్క మిరపకాయ తొక్క కూడా పడేయను. ఇది చూసారా, ఉల్లిపాయ తొక్కలు అంత మొత్తం టబ్బు నింపేశానండి. ఎలా నింపాను, స్టెప్ బై స్టెప్ పురుగులు రాకుండా, తర్వాత వాసన లేకుండా, ఎలాంటి స్మెల్ లేదండి. అలా ఓపెన్లో పెట్టినా కూడా స్మెల్ రాకుండా మనం కవర్ చేసుకొని మూత పెట్టుకొని కూడా చాలా చక్కగా కంపోస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్ అనమాట. నేను స్టెప్ బై స్టెప్ నెక్స్ట్ చూపిస్తాను. ఇది 20 డేస్ తర్వాత కంపోస్ట్ ఎలా అయ్యిందనేది చూపించిన తర్వాత మీకు ఎలా చేసుకోవాలనేది చెప్తాను. తర్వాత ఇదిగోండి ఫైనల్ మట్టి కప్పేవాళ్ళం కదా, ఇప్పుడు పేపర్లు కప్పుతున్నాను అనమాట. అపార్ట్మెంట్స్లో మనకు మట్టి కూడా దొరకదు కదా, కొనుక్కొచ్చుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ ఏమీ లేదండి, ఓన్లీ పేపర్సే మనకు అందుబాటులో ఉన్నాయి, అట్ట ముక్కలు. తర్వాత ఇదిగోండి నేను ఇప్పుడైతే పేపర్స్ కప్పేస్తున్నాను. కప్పేసిన తర్వాత అలా తుంచి కొన్ని ముక్కలు. నెక్స్ట్ నేను ఫైనల్ మట్టి కప్పేయాలి అని చెప్తాను కదా, ఇప్పుడు ఫైనల్గా పేపర్ తోటి చుట్టూత కవర్ చేస్తే ఆ లోపల ఉన్న ఏదైనా తడి ఉన్నా ఈ పేపర్స్ పీల్ చేసుకుంటే. అదిగోండి చూశారు కదా, పేపరు పూర్తిగా చుట్టూత కవర్ చేసి పేపర్ మీద గట్టిగా వచ్చేసేయాలి. అదిగోండి అలా చుట్టూత చక్కగా కిచెన్ వేస్ట్ పైకి కనిపించకుండా పేపర్ పెట్టేసి అలా వదిలేసేయచ్చు, లేదా డక్కన పెట్టేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం.
అలా గట్టిగా అదిమేసిన తర్వాత చూసారా 4 ఇంచుల కిందకి వెళ్ళిపోయింది. కిందకి వెళ్ళిన తర్వాత మనం డక్కన పెట్టుకోవచ్చు. నేను డక్క పెట్టే నేను 20 డేస్ తర్వాత ఎలా ఉందనేది చూపిస్తానండి. ఇప్పుడు ఏంటంటే ఈగలు వస్తాయా అంటే ఓపెన్ పెడితే అంటున్నారు కాబట్టి నేను ఇప్పుడు ప్రాసెస్ అంతా డక్కన పెట్టుకుంటూనే చేసుకుంటూ వచ్చాను. ఈ ప్రాసెస్లో ఈ డబ్బా నిండిపోయిన తర్వాత ఈ రోజు డక్కన పెట్టానండి. ఈ రోజు నుంచి 20 డేస్ తర్వాత ఎలా ఉందనేది చూపిస్తాను. ఓపెన్ చేయను, డక్కన అలాగే ఉంటుంది. ఓకేనా?
ఇక్కడ చూసారా, ఆ డబ్బాలో ఉన్న కిచెన్ వేస్ట్ అంతా 20 డేస్కి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పోసేసానండి. చిన్న మడి, 18 ఇంచెస్ పొడవు, వెడల్పు 18 ఇంచెస్ పొడవు వెడల్పు రెండు సేము. చిన్న మడి కట్టాను ఈ కిచెన్ వేస్ట్ వేయటం కోసమేనమాట. కంపోస్ట్ తయారు చేయటం కోసమే నేను ఈ చిన్న మడి కట్టించాను. కట్టించిన తర్వాత దీంట్లో ఆ కంపోస్ట్ అంతా తీసుకొచ్చి దీంట్లో వేసానండి. దీంట్లో వేసిన తర్వాత చూసారా ఎట్లా గుల్లగా ఎలా తయారైందో ఓపెన్ చేసి చూపిస్తాను నేను. వానపాములు విపరీతంగా వచ్చేసినాయి అనమాట. ఈ మట్టి పైన మట్టి అంతా కలర్ చూడండి ఎలా మారిపోయిందో, బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. ఇలా ఉన్నప్పుడే మనకు అర్థమైపోద్ది లోపల వానపాములు చాలా ఉన్నాయని. చూసారా, ఈ విధంగా మనం ఈజీగా కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు అండి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా. నాకు ఇప్పుడు ఇక్కడ పోసే అవకాశం ఉంది కాబట్టి తీసుకొచ్చి ఇక్కడ పోసాను. మీరు ఆ అవకాశం లేని వాళ్ళు 20 డేస్ 25 డేస్కి కింద పోసేసేయాలి. కింద పోసి ఎండలో పోసేసి, పోనీ ఎండ లేని వాళ్ళు ఆరబెట్టేసుకోవాలి. అట్లా ఆరబెట్టేసుకుంటేనే మీకు డీకంపోజ్ అయిపోద్దండి, లేకపోతే కాదనమాట. లోపల అలాగే ఉంటుంది. 3 నెలలు పెట్టండి, 5 నెలలు పెట్టండి, సంవత్సరం పెట్టండి, అలాగే ఉంటుంది. నేను చెప్తుంటాను 20 డేస్కి కింద పోసేసేయాలి. కింద పోసి మట్టి పోసేస్తే ఆ తడి ఉంటే ఆ తడంతా మట్టి పీల్చేసుకుంటుంది. ఆ మట్టి పీల్చుకున్న తర్వాత మీరు ఒక 10 రోజులు 5 రోజుల తర్వాత కలిపే దాన్ని బట్టి, ఎండను బట్టి, మీకు ఎండ ఎక్కువగా ఉందనుకో ఒక 3 రోజుల్లో మీకు అది మట్టిలో కలిసిపోద్ది, లేదా ఒక వారం రోజులు. దాన్ని చూసుకొని మీరు ఈజీగా అపార్ట్మెంట్స్ వాళ్ళు కంపోస్ట్ చేసుకోవచ్చు. అవకాశం లేని వాళ్ళు నేను వెనక వీడియోస్ చూడండి, వెనక వీడియోస్లో నేను చూపించాను. కంపోస్ట్ 20 డేస్ తర్వాత కింద పోసి మట్టి పోసాను. మట్టి పోసిన తర్వాత ఒక 4-5 రోజులకి మళ్ళీ రోజు కలబెట్టాలి. మట్టి పోసి ప్రతిరోజు కలబెట్టాలి అన్నమాట. ఈ డౌట్స్ అన్నీ ఇప్పుడు చాలామంది కొత్తగా చూసేవాళ్ళు అడుగుతున్నారు. వెనక వీడియోస్ చూడండి. వెనక వీడియోస్ చూడకపోవటం వల్ల మీకు ఏమీ తెలియటం లేదు. అవి వెనక వీడియోస్ చూసినప్పుడు నేను ఎలా ఈ 20 రోజుల్లో కంపోస్ట్ ఎలా అవుతుంది, దాని మీద మట్టి ఎలా పోస్తున్నాను, ఎలా తిప్పుతున్నాను, ఎన్ని రోజులకి మళ్ళీ అవుతుంది, దాంట్లో ఏమేమి కలిపి మొక్కలు పెడుతున్నాం అనేది మీకు మంచి ఐడియా వస్తుంది అనమాట. అట్లా ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను ఇది కొంచెం ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇక్కడ చూసారా వానపాములు? అలా అనగానే
అబ్బో విపరీతంగా ఉన్నాయండి. లైట్గా వాటర్ చల్లాను అంతేనమాట నేను. అదిగోండి లోపలంతా బాగా కంపోస్ట్ అయిపోయింది. ఇదంతా ఇప్పుడు తీసుకోవాలి నేను. ఇదంతా తీసుకోవాలి కాబట్టి ఒకసారి మీకు చూపిద్దామని ఇక్కడ కూడా చూపిస్తున్నాను అనమాట. అదిగోండి చూసారా, ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాయి అలా. అదిగోండి మట్టి గుల్లగా ఉంది అంటే లోపల విపరీతంగా వానపాములు ఉన్నట్టే, మనకు మట్టే తెలిసిపోద్ది అనమాట. చూసారా ఎంత గుల్లగా ఉందో. ఇక్కడ డ్రమ్ములో వేసానండి. ఈ డ్రమ్ములో వేసిన తర్వాత మీకు అన్ని రకాలుగా డ్రమ్ములో ఎంత చక్కగా చేసుకోవచ్చు, టబ్బుల్లో, బకెట్లలో, తర్వాత మడుల్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది నేను కిచెన్ వేస్ట్ చూపిస్తూనే ఉన్నాను. ఇక్కడ చూసారు, ఇక్కడ డ్రమ్ములో వేసాను. డ్రమ్ములో వేసిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను చూడండి. వానపాములు చూసారా, అయ్యండి. అంటే నేను ఇది వేసి 1 మంత్ అయిపోయింది. 20 డేస్కి తీయొచ్చు, 1 మంత్ లోపల ఎలా ఉందో చూడండి. చూసారా, ఇలా ఉంది. ఇలా ఉన్నా మనం కింద పోసేయాలి. అదే ఇది అవ్వట్లేదు అవ్వట్లేదు అని అలాగే ఉంచుతున్నారండి, అందుకే చెప్తున్నాను. ఇది కింద పోసేసి మొత్తం మట్టి కలిపేస్తే 3-4 డేస్లో మీకు కంపోస్ట్ అయిపోద్ది అనమాట. అది ఇలా ఉంది అవ్వదేమో అని అలాగే ఉంచుతున్నారు. అలా ఉంచొద్దండి, కింద పోసేసేయాలి. ఇలా ఉంటే కింద పోసేసి కుప్ప చేసేసి ఒక కవర్ మీద చక్కగా మట్టి కప్పేసేయాలి. మట్టి కప్పేసినప్పుడు 3-4 డేస్లో మీకు బ్రహ్మాండంగా తయారైపోద్ది. చూసారా, చాలు అయిపోయింది. ఇప్పుడు కింద పోసి నేను అంతా అక్కడ ఉంది, అక్కడ పోసి చూపిస్తా. ఇక్కడ చూసారా ఎంత పెద్ద కుప్ప పడిపోయిందో. మన గార్డెన్లో ఊడ్చిన ఆకులు, తర్వాత కట్ చేసిన ఆకులు, కొమ్మలు, చిన్న చిన్న కొమ్మలు, తర్వాత ఇప్పుడు 20 డేస్ అయిన తర్వాత కిచెన్ వేస్ట్ ఇదిగోండి. ఈ కిచెన్ వేస్ట్ వానపాములు చూసారా ఎన్ని వానపాములు. ఆ డ్రమ్ములో నుంచి కిచెన్ వేస్ట్ ఇంకా సగం తీసాను, ఇంకా సగం ఉందండి. ఆ సగం కూడా తెచ్చేయాలి. తెచ్చేసి పైన లైట్గా మట్టి చల్లితే చాలు, ఎక్కువ అవసరం లేదు. డ్రమ్ము అడుగున కిచెన్ వేస్ట్ ఎలా ఉందనేది ఒకసారి చూపిద్దామని నేనే తీసుకొచ్చానండి. డ్రమ్ముని ఇక్కడ దాకా లాక్కొచ్చి కుమ్మరించేసాను చూడండి, బోర్లు ఇచ్చేసాను. మనము పండించుకొని తింటే నాలాగా స్ట్రాంగ్ అవుతారు మీరు కూడా. చూసారా, ప్రతి పని నేనే చేసుకుంటాను. మట్టి పని అయినా నేనే, కిచెన్ కంపోస్ట్ పని అయినా నేనే. ఈ డ్రమ్ములు నింపటం, డ్రమ్ములు వంచటం లాంటి పనులు కూడా నేనే చేస్తానండి. పనోళ్ళ మీద ఆధారపడను. అందుకే చూసారా అడుగున మట్టి చూసే ఒక లేయర్ వేసాను, ఆ లేయర్ మట్టి కూడా ఇలా వచ్చేసింది. ఇలా తడిగా ఉంటుందండి అంటున్నారు. ఇది కూడా ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చేస్తున్నాను చూడండి. ఈ తడిగా ఉంది కదా, లోపల కొన్ని ఆహార పదార్థాలు కంపోస్ట్ అవ్వలేదు. దీని గురించే నేను ఎన్నో వీడియోస్లో చెప్పానండి. దీని మీద మట్టి పోస్తే చాలు. చూసారా అలా ఉంది. ఒక్కసారి కదిపి చూపిస్తాను. అడుగుదన్నమాట, పై పైదంతా అయిపోయింది, అడుగున ఉన్నది తొక్కలు అలాగే ఉన్నాయి, కొన్ని తొక్కలు మట్టి కలిసిపోయింది. ఇలా కలపటమేనండి. ఇక్కడ చూసారా తడిగా ఉంది. తడిగా ఉన్నప్పుడు మనం మట్టి కప్పుతాం. మేము ఇది కంపోస్టే. ఈ కంపోస్ట్ అంతా డ్రై అయిపోయింది. చెట్లల్లో మట్టి నీళ్లు పోయినప్పుడు మట్టి డ్రై అయిపోద్ది కదా మట్టి, ఆ మట్టి తీసుకొచ్చి కలిపేస్తాము. మీకు లేని వాళ్ళు ఒక కవర్లో పోసేసుకొని కోకోపీట్ కలిపేసేయండి, బెస్ట్. కోకోపీట్ వేస్తే మొత్తం ఆ వాటర్ అంతా పీల్చేసుకుంటుంది. మీకు 3-4 డేస్లో పర్ఫెక్ట్ కంపోస్ట్ అయిపోద్ది. మీకు ఐడియా, మీకు ఒక్కొక్కళ్ళకి కొంతమందికి బియ్యం పొట్టు దొరుకుతుంది, అది వేసేసుకోవచ్చు. తర్వాత కోకోపీట్ అందరికీ అవైలబుల్ ఉంది. ఎక్కడైనా కూడా కోకోపీట్ కొనుక్కొచ్చుకొని ఒక 5 కిలోలు తెచ్చేసి 1 కిలో పైన పోసేసారంటే 4 డేస్లో మీకు కంపోస్ట్ అయిపోద్ది. ఇట్లా తడిగా ఉంటుందండి, ఏం చేయాలనేది చాలా అడుగుతున్నారు. దానికోసం చూడండి, ఇదంతా కూడా తడిగా ఉంది. మాకు ఇలా ఓపెన్ ఉంది కాబట్టి చూసారా, ఇదంతా ఓపెన్లో వేసేసాను. ఒక్క 4 డేస్ తర్వాత మీకు పర్ఫెక్ట్ అయిపోద్ది అనమాట. డ్రై అయిపోద్ది. గాలి వెలుతురు ఎండ అంతా తగులుతూ ఉంటుంది, అంతా డ్రై అయిపోద్ది. డ్రై అయిపోయిన తర్వాత ఒక్కసారి మొత్తం కలిపేస్తాం అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఆ కంపోస్ట్ డ్రై అయిపోయిన కంపోస్ట్ వానపాములు చూపించాను కదా, మన అపార్ట్మెంట్లోంచి తీసుకొచ్చింది. అది కనుక పోసేసామంటే అది డ్రై అయిపోయి ఉంది. అదంతా పోసేస్తే ఇది అది అంతా కలిసిపోయి, నేను చెప్తూనే ఉంటాను కదా, 10 ఏళ్ళైనా కదా నేను కుండీ మార్చనండి అని చెప్తుంటాను. ఇదే విధానం అండి. ఈ విధానంలో మనం 10 ఇయర్స్ అయినా మనం కుండీలు మొక్క తీసి మొక్క పెట్టడం, సంవత్సరం సంవత్సరం కుండీలు మార్చుకోవాలి, సంవత్సరం సంవత్సరం మట్టి మార్చాలి అనే ప్రసక్తే ఉండదు. 33 ఇయర్స్ నుంచి అదే మట్టి నేను వాడుతున్నానండి. అప్పుడు ఏ మట్టి ఉందో ఇప్పుడు కూడా మా మడుల్లో కానీ కుండీల్లో కానీ అదే మట్టి యూజ్ చేస్తున్నాను. అది అసలు పడేయలేదు, పడేసేయాలనే ప్రసక్తి ఉండదు. మలబరీ చూసారా, నల్లగా అయిపోయి చెట్టు నిండా కాయలు. దాని వయసు ఎంత, కుండీ వయసు ఇంతకుముందు 10 ఏళ్ళు అని చెప్పాను, ఇప్పుడు 2 ఇయర్స్, 12 ఏళ్ల కుండీ అండి. ఆ మొక్క అలాగే 12 ఇయర్స్ నుంచి అదే కుండీలో ఉంది, మట్టి మార్చడం లేదు. ఓన్లీ నేను వాటర్ పోస్తాను, తర్వాత అప్పుడప్పుడు ఎండిన పేడ ఒక జగ్గు అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఎంతగా కాస్తనే మీకు చూపించాను. ఆ సైజ్ చూడండి ఎంతలా ఉందో మలబరీ, ఎంతంత లావు కాయలు ఉన్నాయో చూసారా మలబరీ. ఇదే విధానం అండి, ఈజీగా హ్యాపీగా చేసుకోవచ్చు.
ఇది ఇలాగే ఉంచేసాను. ఇది మొత్తం పర్ఫెక్ట్గా అయిపోయింది అనమాట. దీన్ని ఇప్పుడు మనం తీసి మట్టి ఈక్వల్గా మట్టి కలుపుకోవచ్చు అండి. ఈక్వల్గా మట్టి కలపండి. దీంట్లో ఎండిన పేడ ఈక్వల్గా సగానికి సగం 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 వేసుకోవాలి. కిచెన్ కంపోస్ట్ సగం, మట్టి సగం, పేడ సగం, వేపపిండి కొంచెం చాలు అనమాట. ఒక కుండీకి ఒక హాఫ్ జగ్గు సరిపోద్ది. ఇసుక అయితే ఒక కుండీకి ఇంత మాత్రం కుండీకి ఒక జగ్గు ఇసుక, ఒక హాఫ్ జగ్గు వేపపిండి. ఇంత మాత్రం మీరు కలిపి పెట్టుకుంటే మళ్ళీ 1 ఇయర్ దాకా వెనక్కి తిరిగి చూడక్కర్లేదనమాట. డే బై డే లేకపోతే రోజు వాటర్ ఇచ్చుకోవటం. మీరు మట్టిని బట్టి మీ మొక్కను బట్టి, మొక్క పెద్ద మొక్క అనుకోండి రోజు ఇవ్వాలి, చిన్న చిన్న మొక్కలు ఇలా అనుకోండి అండి డే బై డే ఇవ్వాలి. మరం చూసారు ఎంత బాగా వస్తుందో. అలా ప్లాన్ చేసుకోండి, ఈజీగా హ్యాపీగా మొక్కలు పెంచండి.